నా ప్రభువా నీవే, నా ఆశ్రయ దుర్గంబు నీవే.
నా చివరి అందరూ పాడతారు చూడాలి, బోరింగ్గా ఉంది హాయ్. నేను ఎప్పుడైనా పాడాలి ఆరాధన అంటే పాడాలి.
బానిసనయ్యున్న నన్ను బిడ్డగా చేసితివే, యోగ్యత లేని నన్ను అర్హునిగా చేసితివే.
పోరాటాలు ఉంటాయి, కానీ దేవుడు నమ్మదగిన దేవుడు. You be praying and మీరు ఇక్కడనా?
ఎలా నీ రుణం తీర్చేదన్, నా సర్వం నీకే అంకితం.
పాట పాడతాం, చెప్పు పాడ. పరిశుద్ధ తండ్రి, నీ దాసుని చేతున్నా ఒకసారి జ్ఞాపకం చేసుకో ప్రభా. తనకున్న పోరాటాలు అన్ని నువ్వు ఎదుర్కొన్నావు ప్రభా. ప్రతి పోరాటంలో జయమించే దేవుడు నీవు దేవా. మా తోడుండవయ్యా, నువ్వంటే చాలు ప్రభా. ఇదిగో ప్రభా, నీ దాసుని బలపరిచి తనకిచ్చిన ప్రతి తలాంతు సేవని నీ వర్ధలింపజేయ్యా, నీ మహిమార్థమై. తన దేహాన్ని ముట్టయ్యా, నీ దాసుని దేహాన్ని ముట్టు ప్రభా. దేవా, ఈ క్షణమే నీ ఆత్మ కార్యము జరగాలని వేడుకుంటున్నాను దేవా. ఇదిగోనయ్యా, వారి పరిచర్యని దీవించి, కుటుంబ విషయంలో ప్రతి విషయంలో నీవు ఆదరించి, బలపరిచి, నీ సహాయాన్ని ఇచ్చి, నీ ఆత్మ ద్వారంగా ఘనమైన పాత్రగా మలిచి ఇంకా ఘనంగా వాడుకోమని నజరేయుడైన యేసు నామంలో అడిగి వేడుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. చాలా సంతోషం.